మీకు ఈ విషయం తెలుసా అండి? చాలాసార్లు కోర్టు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. కోర్టు విషయాలు ఉన్నప్పుడు మనం చాలా చాలా పరిహారాలు చేస్తూ ఉంటాం. అసలు కోర్టు విషయాలంటేనే చాలా తలనొప్పి వ్యవహారాలు. ఇలాంటప్పుడు సాధారణంగా మేము ఏం చెప్తూ ఉంటాం, ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి, ఆంజనేయ స్వామి వారి ఆరాధన వలన మీకు అనేక ప్రాబ్లమ్స్ తొలగిపోతూ ఉంటాయి అని కూడా చెప్తూ ఉంటాం. ఇందులో భాగంగానే ఒక చిన్న పరిహారం చేసుకుందాం. అదేమిటి అని అంటే, మామూలుగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి మాల వేయిస్తూ ఉంటారు. తమలపాకులతోటి అర్చన కూడా చేస్తారు, తమలపాకుల మాల కూడా వేస్తారు. సరే, మీరేం చేస్తారంటే ప్రతి మంగళవారం మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. అయితే మీతో పాటు మీరు ఏం తీసుకెళ్ళాలి? తమలపాకులని తీసుకెళ్ళాలి. తమలపాకుల మాలైనా పర్వాలేదు, తమలపాకులైనా పర్వాలేదు, మినిమం నూట ఎనిమిది ఉండేటట్టుగా చూసుకోండి. ఇందులో మీరేం చేస్తారంటే ప్రతి తమలపాకు ఆకుపైన జయరాం అని చెప్పి రాయండి. సింధూరంతో చక్కగా రాయండి. మీరే ఇంట్లో స్నానం చేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఆలయంలో కూర్చొని స్వామివారి ఎదుట జయరాం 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 అని రాయండి. నూట ఎనిమిది ఆకుల మీద రాయండి. రాసిన తర్వాత స్వామివారి పాదాల దగ్గర ఇవి పెడతారు. మీరు స్వామివారిని అర్చిస్తారు, లేదా ఈ ఆకులతోటే స్వామివారికి అర్చన అనేది జరిపిస్తారు. అలాగే అర్చన జరుగుతున్నంతసేపు కూడా స్వామివారికి సంబంధించిన నామాలు చదువుకుంటారు. దీని తర్వాత అక్కడి నుంచి ఒక మూడు ఆకులు తెచ్చుకోండి ప్రసాదంగా. దీనిలో చక్కగా మీరు తమలపాకుల ఒక కిల్లి అంటాం కదా మనం, దానిలాగా చేసుకొని మీరు నమిలి తినేసేయండి. ఇలా చేయటం వల్ల కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో, శత్రువుల వలన ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి రిలీఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుంది.